మన ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క విశిష్టత అనేది మనందరికీ తెలిసిందే అయినప్పటికీ కూడా ఇక ఈ కార్తీక మాసంలో ఏదైతే అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి అనేది ఏదైతే ఉందో పద్దెనిమిదో తారీఖు మంగళవారం నాడు, ఈ పద్దెనిమిదో తారీఖు మంగళవారం నాడు మనకి అంగారక చతుర్దశి అని చెప్పి ఏదైతే చతుర్దశి తిథి అనేది మంగళవారంతో కలిసి వస్తే దాన్ని మనం అంగారక చతుర్దశిగా నిర్వహించుకుంటూ ఉంటాం. అయితే ఏంటి దీని యొక్క ఉపయోగం లేదా దీని యొక్క విశిష్టత అంటే కనుక, అంగారకుడు అంటే కనుక మనకి తెలిసిందే కదా, మంగళుడు లేదంటే కుజుడు. సాధారణంగా మనకి ఏదైనా సరే ఇవాళ అందరికీ ఉన్న ఇబ్బంది ఏంటి? రుణం, రుణం, రుణం. ఇదే దారుణమైన విషయం. రుణం కావాలని తిరిగేవాళ్ళు, రుణం తీర్చడం ఎలాగాలో అని మదన పడేవాళ్ళు, రుణం కోసం పరిగెత్తితే వస్తుందో లేదో, వాళ్ళు ఇస్తారో లేదో అనే భయంతో సంకోచించే వాళ్ళు కొందరు, మరి ఎంత ఉన్నా ఏదో రకంగా రుణం కోసం పరిగెత్తవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఇబ్బంది పడే వాళ్ళు కొందరు. అలా ఎలా చూసుకున్నా కూడా రుణం, రుణం, రుణం అనేది మన అందరం పదే పదే వినే మాట. అది ఎవరి విషయంలో అయినా సరే, సామాన్య మానవుడి దగ్గర నుంచి పాలకుల వరకు, మన మా దేశాల వరకు అందరూ ఎదుర్కొంటున్న సమస్య ఇదే కదా. అప్పులు, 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 అప్పుల బాధ లేకపోతే అందరూ సుఖంగానే ఉంటారు, నాలుగు మెతుకులు ఆనందంగా తినగలుగుతారు. ఇలా ఏవైతే అప్పుల బాధలు అనేవి మనకి అడుగడుగునా ఎదురవుతున్నాయో, ఈ రుణ భారంతో మనకి జీవితం ఎంత భారంగా గడుస్తుందో, అలాంటి వాళ్ళ కోసం ఉద్దేశించబడిన మంచి తిథి లేదా విశిష్టమైన రోజు ఈ అంగారక చతుర్దశి. కనుక ఈ అంగారక చతుర్దశి నాడు మనం సుబ్రహ్మణ్యుణ్ణి లేదా మరి ప్రత్యక్షంగా ఆ అంగారకుడిని అంటే కనుక కుజుణ్ణి ఆరాధించడం అనేది ఈ రోజుకున్న ప్రాధాన్యత. కనుక ఎవరైనప్పటికీ కూడా ఈరోజు ఏదైనా సరే మాకు బాబోయ్ అప్పులు పెరిగిపోతున్నాయి, దీనికి ఏదైనా సరే ఒక మంచి పరిష్కారం చెప్పండి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం ఏదైనా సరే ఈరోజు అప్పుల బాధ తీరటం కోసం ఒక మంచి పరిష్కారం చెప్పుకోవటం అనేది అవుతోంది. ఇది ఏదైనప్పటికీ కూడా మంగళవారం చతుర్దశి నాడు మీరందరూ కూడా సుబ్రహ్మణ్యాష్టకం కరావలంబ స్తోత్రం అనేది ఆరు సార్లు చదువుకోవాలి. ఏ స్వామినాథ కరుణాకర దీనబంధు అనేది. సరే, దీంతో పాటుగా ఈ యొక్క అంగారక గాయత్రి ఏదైతే ఉంటుందో, అంగారకాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్. అంగారకాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్. ఇది కూడా మరి చదవగలిగితే నూట ఎనిమిది సార్లు లేదా అందులో అర్థం యాభై నాలుగు సార్లు చదివినా కూడా మంచి జరగడానికి ఉంటుంది. అయితే ఈరోజు మనం ఏదైనా సరే ఒక పూజ అనేది ఏదైతే ఉంటుందో, మీరు కాషాయ రంగు కానీ ఎరుపు రంగు కానీ, అంటే సింధూరం రంగులో ఉండే బట్టలు కానీ ఎర్ర బట్టలు కానీ ధరించి సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య పూజ ఎలా అంటే ఏదైనప్పటికీ కూడా ముందు పురుష సూక్తంతో ఆయనకి ఉపచారాలు చేసి సుబ్రహ్మణ్య అష్టోత్తరం, తర్వాత మరి కుజుడి యొక్క అష్టోత్తరం చేసుకుంటూ ఎర్ర అక్షింతలు, అంటే ఎర్ర అక్షింతలు అంటే ఏమీ లేదు, మన మామూలు అక్షింతల్ని కొద్దిగా కుంకుమతో కలిపి చేసినట్టయితే కనుక అవి ఎరుపు అక్షింతలు అవుతాయి. ఆ రకంగా మరి అక్షింతలు కొద్దిగా తయారు చేసుకుని ఈ యొక్క సుబ్రహ్మణ్య అష్టోత్తరం, తర్వాత కుజుడి యొక్క అష్టోత్తరం పూర్తయ్యాక కొద్దిగా బెల్లం ముక్క నివేదన చేస్తే చాలు. మీరేమి పెద్ద పెద్ద పదార్థాలు ఏమి మహానివేదనలు ఏమి చేయనవసరం లేదు. కొద్దిగా బెల్లం ముక్క నివేదన చేయండి. చేసి మీకు ఏదైతే మనసులో మీ యొక్క మీరు కోరుకునే అప్పు ఏదైనా సరే, అంటే అప్పు ఇంత రావాలి, కనీసం నాకు ఒక రెండు లక్షలు ఉంటే కానీ ప్రస్తుతం నా సమస్య తీరదు అని, లేదు నాకు నాలుగు లక్షల అప్పులు ఉన్నాయి, ఈ అప్పులన్నీ ఎలా తీరుతాయి అని ఒక బాధ ఏదైనా ఉంటే ఆ సంఖ్య మటుకు ఖచ్చితంగా చెప్పుకోండి. ఆ సంఖ్య చెప్పుకుని ఈ రకంగా సంకల్పం అది, ఆ సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత మీరు పూజలోకి ప్రవేశించండి. ఇక చివరిగా నేను చెప్పాను కదా, నివేదన అనేది బెల్లం ముక్క నివేదన చేస్తే చాలు. ఆ రకంగా మీరు ఈ రోజు నుంచి అంటే ఏదైతే మంగళవారం చతుర్దశి నుంచి బిగించేసి అలా ఒక ఆరు మంగళవారాలు చేయండి ఇదే రీతిలో. తప్పకుండా మీ యొక్క చాలా మటుకు ఉండే ఈ రుణ బాధలు అనేవి, రుణ ఒత్తిడుల నుంచి బయటపడడానికి చాలా తరుణోపాయం ఇది. ఆ రకంగా సుబ్రహ్మణ్య స్వామిని లేదా ఇటు భౌముణ్ణి ఆరాధించడం వల్ల కూడా మనకి ఖచ్చితంగా మంచి జరగటం అనేది ఉంటుంది. తర్వాత దీంతో పాటుగా మనం ఏదైనా సరే ఇంకొక తాంత్రిక క్రియలు రెండు ఆచరించండి. అవి ఏంటి అంటే కనుక, ఏదైతే మనకి లవంగ తైలం అని చెప్పి సాధారణంగా ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది, అలాంటి కొద్దిగా లవంగ తైలం మీరు ఏదో ఒక నోటు మీద అంటే ఇరవై రూపాయల కాగితం అవ్వచ్చు, పది రూపాయల కాగితం అవ్వచ్చు, వంద రూపాయల కాగితం అవ్వచ్చు, కానీ ఇంకా అది దాన్ని మీరు ఖర్చు పెట్టకూడదు. ఆ యొక్క కాగితం మీద ఏం చేస్తారంటే కనుక ఇలా ఒక మూడు క్రాసుగా ఇలా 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 ఒక మూడు గీతలు, ఆ యొక్క లవంగ తైలంతో ఒక పుల్ల తీసుకుని మనం చాలా మెత్తగా అంటే నోటి చెరగకుండా కొద్దిగా సున్నితంగా ఆ రకంగా లవంగ తైలంతో మీరు వాటిని లిఖించాలి ఒక మూడు గీతల్ని. దీన్ని మీరు మీ యొక్క పర్సులో లేదా మీరు డబ్బు దాచుకునే చోట పెట్టుకోవటం అనేది ఒకటి. ఇక రెండో తాంత్రిక పరిహారం ఏంటి అంటే కనుక మీ ఇంట్లో దక్షిణంలో, అది గదిలో అవ్వచ్చు, హాల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఈ దక్షిణంలో ఉండే ఒక ఏమంటాం ఒక చిన్న డబ్బాలో, ఆ చిన్న డబ్బాలో కొద్దిగా సింధూరము, ఒక గోమతి చక్రము వేసి ఎప్పుడు కూడా అలా ఉంచేయండి. ఇంకా దాన్ని ఏమి తీటికి మటుకు మీరు తీయనవసరం లేదు, అందులో పాడైపోయేవి కూడా ఏమీ ఉండవు. కనుక వీటిని మటుకు అలా భద్రంగా ఎవరైనా సరే అటు నిర్లక్ష్యంగా పాడేయటం, పిల్లలు కానీ ఎవరైనా సరే అలాంటివి ఏం లేకుండా కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. ఆ రకంగా ఒక చిన్న డబ్బాలో దక్షిణంలోనే పెట్టాలి ఈ సింధూరాన్ని, తర్వాత ఒక గోమతి చక్రాన్ని. ఈ రకంగా చేసినట్టయితే ఖచ్చితంగా అలా నెమ్మది నెమ్మదిగా ఖచ్చితంగా మీ యొక్క అప్పుల బాధలన్నీ తీరటం, లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవటం, ఆ భౌముడి యొక్క అనుగ్రహం మీకు లభించడం అనేది ఉంటుంది. ఈ రకంగా చేసుకున్నట్టయితే కనుక చాలా మంచి జరగడానికి ఉంటుంది. ఒకవేళ ఏదైనా సరే ఇంత పెద్ద పూజలు మేము చేయము అనుకుంటే కనుక ఇదే రోజు మంగళవారం చతుర్దశి నాడు నుంచి బిగించేసి ఏకాభికిన నలభై రోజులు ఇప్పుడు నేను చెప్పబోయే ఏదైతే ఒక స్విచ్ వర్డ్ అనేది ఉంటుందో మంగళవారం నాడు ప్రారంభించండి. ఇంచుమించు ఎప్పటి నుంచి ప్రారంభించారో యావరేజ్గా దానికి నలభై రోజులు చేయటం అనేది చేసుకోండి. అది ఏంటయ్యా స్విచ్ వర్డ్ అంటే కనుక, ఇది కాకపోతే మీరు దక్షిణంలో కూర్చుని ఉత్తరముఖంగా చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. Erase all debits, erase all debits, erase all debits అనేది మీరు మీ యొక్క మనసులో మీకున్న అంకె ఏదో ఆ అంకెను తలుచుకుంటూ మొదలెట్టండి. ఇలా ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా చేసుకోండి. అలా నలభై రోజులు చేయండి. తప్పకుండా చాలా వరకు మీ రుణ బాధలు తీరిపోతాయంటల్లో ఎటువంటి సందేహం లేదు.